ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హైడ్రాను హైడ్రా విషయంలో ఇలా కొనుగోలు తలంటాయి పెద్ద పరిస్థితి ఏడుస్తున్నారు జనం రోజు రెండు మూడు వీడియోలు వస్తున్నాయి ఆ వీడియోలు చూసి హైడ్రా పాలితునే కాదు తెలంగాణ రాష్ట్రం కాదు దేశవ్యాప్తంగా కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పాలన అసహించుకుంటున్నారు ఇవాళ అన్ని డాక్యుమెంట్స్ ఉండి అన్ని అనుమతులు ప్రభుత్వమే ఇచ్చి పేదోళ్ళు ఇల్లు కట్టుకుంటే కట్టుకున్న ఇళ్లను గంటలో కూడా కూల్చి ఇలాంటి నోటీసులు కూడా కూల్చేయడము ఇది ఎంతవరకు కరెక్ట్ ఇది నిలువ నీడలకు పేదలు చేస్తున్నారు రాజ్యం అంటే ఇదే కాంగ్రెస్ పార్టీ పర్సన్ చేయాలి అంటే పేదల ఇల్లు కూర్చోడమే రాజ్యమా ఆరు గ్యారెంటీ ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చి మోసం చేయడమే రాజ్యమా అవినీతితో మొత్తం కూరుకుపోవడమే కూరకుపోవడమే ఇంద్రమారాజ్యమా ఏంది రాజ్యం అండి హైడ్రా విషయంలో భారతీయ జనతా పార్టీ వారం రోజులు కూడా ప్లాన్ వినియోగం చేస్తున్నాం తప్పకుండా హైదరాబాద్ విషయంలో మేము చాలా సీరియస్గా ప్లాన్ చేస్తాము నేను మళ్ళీ చెప్తున్నా ఇలా ప్రజలకు భారతీయ జనతా పార్టీ ఆయుధంగా మారబోతున్నది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధమవుతున్నారు నాయకులు సిద్ధమవుతున్నారు హైదరాబాద్లో కండగా ఉండడానికి ఈ రాక్షస ఆలోచనను ఈ మూర్ఖత్వ ఆలోచనను ఈ దుర్మార్గపు మనస్థుని పక్క పెట్టి ఒక మానవత్వంతో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి హైదరాబాద్ విషయంలో వాళ్ళ ఇల్లు కూర్చోడం ఎంతో సమంజ గుండె మీద చేసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆలోచించాలి ఇలా ప్రజలు కూడా అంత వ్యతిరేకత వస్తుంటే ఇలా ఒక్కొక్క మినిస్టర్ వచ్చి హైడ్రా మంచిదే అంటే రేపు వాళ్ళ కూడా కుటుంబాల మీరు కాకుండా ఇల్లు కూర్చో ఎంత ఇబ్బంది ఉంటుంది అరే కూల్చాల్సిన ఫార్మ్ హౌజ్ మాత్రం కూర్చారు కూల్చాల్సిన ఫార్మ్ హౌజ్ కూర్చారు అనుకున్నాం హైడ్రా ఒక మంచి ఆలోచన ఉంది కదా అరే మంచి బ్రాంచ్తో ఉన్న ప్రభుత్వం ఉన్నట్టున్నది ఏం చెడ ఆలోచన ఏం లేనట్లు మేము అనుకుంటాం కానీ ఇంత పేదోళ్ళు ఊరు పోసుకుంటారు పేదోళ్ళు పుట్ట కొడతారు పేదలకు నిల్వ నీడ లేకుండా చేస్తారని చెప్పి మేము ఎప్పుడు ఆలోచించా మనంతా ఢిల్లీ నుంచి డైరెక్షన్ ఇలా రేపు బాపు ఏం చేస్తారు టీఆర్ఎస్ పార్టీ అయ్యప్ప సొసైటీ పేరుతో కూల్చింది అంత పైసలు తప్పి ఇలా హైదరాబాద్ పేరుతో చేస్తారు ఇలా మెల్లగా దీన్ని క్లోజ్ చేస్తారు ఇక క్లోజ్ చేయాల్సిందే మరి వంటే క్లోజ్ చేయరు పెద్ద పెద్ద వ్యక్తులతో కి మళ్ళీ కలెక్షన్ చేస్తారు కలెక్షన్ చేసి મિલ્હી પૈસા પૈસા હૈદ્રો ઢીલી પૈસા